హలో ఫ్రెండ్స్, తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అలాగే ఇమాన్యువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీరైతే జాగ్రత్తగా మీ కంటెస్టెంట్కి అయితే ఓటేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానో ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకే అర్థం అవుతుంది. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే అనూహ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా రీతు చౌదరి అయితే ఎలిమినేట్ అయింది. ఇక్కడ టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే బిగ్ బాస్ ముద్దు బిడ్డలు సుమన్ శెట్టి అలాగే భరణి అన్న వీళ్ళనైతే ఎలాగైనా సరే వాళ్ళని టాప్ 5లో పెట్టాలా, టాప్ 6లో పెట్టాలా, వాళ్ళ కోసం కావాలంటే ఆర్డర్నే మార్చేసి టాప్ 6 కాస్త ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్ 6లో టాప్ 6 పెట్టాడు. అలాగా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లో 7 మెంబర్స్ అయినా పెట్టి వీళ్ళందరినీ ఫైనల్ తీసుకెళ్లాలా అని చెప్పని ప్లాన్లో ఉన్నాడేమో అనేది అనిపిస్తుంది. అంటే రీతు చౌదరి లాస్ట్లో అయితే లేదు, సుమన్ శెట్టి లాస్ట్లో ఉన్నాడు ఓటింగ్లో. సుమన్ శెట్టి ఎలిమినేట్ అవ్వాల్సింది రీతు చౌదరిని ఎలిమినేట్ చేశాడు అంటే ఇంకా దాన్ని ఏమనాలి? అలాగే రీతు చౌదరి ఒకవేళ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళింది అంటే ఆ ఓటింగ్ శాతం అంతా సరే ఎవరికి మూవ్ అవుద్ది? 90% తీసుకెళ్ళి డెమాన్ పవన్కి అయితే వెళ్తాయి. అప్పుడు డెమాన్ పవన్కి వెళ్ళిన తర్వాత డెమాన్ 4th ప్లేస్లో ఉన్న డెమాన్ పవన్ మేబీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎక్కువ శాతం ఓటింగ్ పడితే సెకండ్ ప్లేస్కి కూడా పోవచ్చు. మీరు అనొచ్చు ఫస్ట్ ప్లేస్కి వెళ్తాడా అంటే ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ అట్టే స్టాండ్ అయిపోయినాడు. అంటే ఆ ప్లేస్ని కొట్టాలి అంటే ఆ రేంజ్లో డెమాన్ పవన్ కళ్యాణ్తో ఫైట్ చేయగలగాలి. అది ఇంకెలాగో జరగదు. కాబట్టి ఫస్ట్ ప్లేస్కి ఇప్పుడు డోకా ఉండదు, సెకండ్ థర్డ్ ప్లేస్కే డోకా ఉండేది. అందుకనే తనూజ ఫ్యాన్స్ కావచ్చు, ఇమాన్యువల్ ఫ్యాన్స్ కావచ్చు, గెట్ రెడీ. మీ ఓట్ బ్యాంక్ను మాత్రం మీరు ఎక్కడ కూడా సరే సపరేట్ చేయకుండా మీ ఫ్యాన్స్కి ఓట్లు వేసుకోండి. లేదంటే ఆ ప్లేస్ని డెమాన్ పవన్ ఆక్రమించే అవకాశం గట్టిగా ఉంది. సో చివరగా రీతు చౌదరి ఎలిమినేషన్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.